జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశి మిత్రులారా, విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు వృశ్చిక రాశి వారిగా పరిగణించబడుతున్నారు. అర్ధాష్టమ శని యొక్క అవసాన దశ. ఎన్ని రోజులండి మేము మంచి రోజులు అంటారు, చెడ్డ రోజులు అంటారు, మాకు ఏంటి అసలు, మేము ఏంటి? Jackpot, get ready. గురు భగవానుడు యోగంగా రాబోతున్నాడు, శని పోబోతున్నాడు. ఎన్ని రకాలైనటువంటి అనుకూలం అంటే ఫస్ట్ ఆస్తి పాస్తులు పెరుగుతాయి, పూర్వీక ఆస్తులు వస్తాయి, పూర్వీకమైనటువంటి ఆస్తులు వస్తాయి, భూమి కలిసి వస్తుంది, ఇల్లు వాహనాలు కొంటారు. ఉద్యోగస్తులకి మహాయోగం అని కూడా చెప్పవచ్చు. అది ప్రైవేట్ రంగం కానీ ప్రభుత్వ రంగం కానీ కానీ చాలా బాగుంటుంది. అది స్త్రీ పురుషులు ఇరువురికి కూడాను. రియల్ ఎస్టేట్ రంగం చాలా బాగుంటుందని కూడా చెప్పచ్చు. వ్యాపారస్తులకి, ఎంటర్ప్రెనర్గా ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఇది వచ్చి మహాయోగ కాలం. వృశ్చిక రాశి వారికి పట్టిందల్లా బంగారం అండి. షేర్ మార్కెట్ చాలా బాగుంటుందని కూడా చెప్పవచ్చు. కుటుంబంలో దీంట్లో ఎలా ఇవన్నీ కూడా అవుతున్నాయి అని అంటే, కుజుడు ఎనిమిదవ ఇంట్లో, శుక్రుడు ఐదవ ఇంట్లో, శుక్రుడు మరియు రాహు ఐదవ ఇంట్లో ఉన్నారు ఇద్దరు కూడా. బృహస్పతి ఏడవ ఇంట్లో, కేతు పదకొండవ ఇంట్లో. మరి మీ రాశి పైన శనిగ్రహం అర్ధాష్టమం అవసాన దశలో ఉండడంలో రెండవ భాగం శని నాలుగో ఇంట్లో, సూర్యుడు బుధుడు రాహులు కలయికతో పాటు ఐదో ఇంట్లో శుక్రుడు రాహు ఉండడం వల్ల వృశ్చిక రాశి వారికి సమతుల్యాన్ని కాపాడడంలో అన్ని గ్రహాలు కూడాను అనుకూలిస్తున్నాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు మిమ్మల్ని ప్రశంసిస్తారు. వారు మీకు ఊహించని ధన ప్రవాహం, మల్టిపుల్ ఇన్కమ్ సోర్స్. వావ్ కదా, చెప్పడానికే బాగుంది కదా, చాలా బాగుంటుందండి. చూడండి వృశ్చిక రాశి మిత్రులారా, కుటుంబానికి అవసరమైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది, సంతానం కలుగుతుంది, వివాహం అవుతుంది, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం అవుతుంది, విడిపోయిన భార్యాభర్తలు కలుస్తారు. మీరు అనుకున్న విధమైనటువంటి శుభకార్యాలన్నీ నెరవేరుస్తారు. తండ్రి పిల్లల కోసం మీరు తాపత్రయపడుతున్నారు, వారి విద్య కోసం, వారి ఉద్యోగం కోసం, వారి వివాహం కోసం అవన్నీ నెరవేరబోతున్నాయి. బంధుమిత్రుల్లో వేడుకలు, విందులు, వినోదాల్లో పాల్గొంటారు. కొందరైతే విదేశాలకి ప్రయాణమే అయ్యే అవకాశాలు బాగున్నాయి. ఇప్పటి వరకు ఉన్న శారీరక రుగ్మతలు అవన్నీ తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యవంతులు కాబోతున్నారు. ఇంతకంటే ఆశీస్సులు కావాలా? మన ఇంటి ఇలవేల్పును మనం మొక్కేయాలి కదా, కృతజ్ఞత చెప్పాలి కదా. చదువుకున్నటువంటి విద్యార్థులకి అద్భుతం అని చెప్పచ్చు, చాలా అద్భుతం. పరీక్షలో బాగుంటారు. ఉద్యోగస్తులు పనిభారం పెరిగినా ప్రశంసలు, ఇంక్రిమెంట్స్ ఎంతో ఉద్దంగా. చాలామందికి సస్పెన్స్ అయ్యి ఉంటారు చూస్తారా, ఉద్యోగంలో తప్పు ఏదో చేసి అవన్నీ కూడా క్లియర్ అయిపోయారండి, ఉద్యోగం జాయిన్ అయ్యండి, మీకు ఎక్స్క్యూజ్ ఇస్తున్నామంటారు. ఎంత అద్భుతం. వ్యాపారంలో ఆశించిన దానికంటే ఎక్కువ బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రభుత్వంలో మీరు అప్లై చేసినటువంటి ట్యాక్స్ కానీ, లేకపోతే లైసెన్స్ కానీ, ఇంకొకటి కానీ, ఇన్సూరెన్స్ కానీ అవన్నీ రెన్యువల్ చేసేసుకోండి, అద్భుతంగా ఉంటారు. కుటుంబ నిర్వహణలో ఉన్నటువంటి స్త్రీలకి గొప్ప పేరు ఉంటుంది. నూతన వస్త్రాభరణాలు కొంటారు. రాజకీయంగా ప్రత్యర్థులకి చుక్కలు చూపించే అంత సమయం మీకు ఆసనమైందండి, అంత అద్భుతంగా ఉంటారు.
ఆఫీసులకు వెళ్ళే మహిళలకి ఇది ఒక సమయం, మంచి సమయం చెప్పచ్చు. ప్రమాదాలు లేదా గాయాలు అయ్యే అవకాశం ఉన్నాయి వాహనం నడిపేటప్పుడు, జాగ్రత్త. దీనివల్ల శస్త్రచికిత్స కూడా చేసే అవకాశాలు ఉన్నాయి, కొంచెం తస్మాత్ జాగ్రత్త. మీడియా రంగం వారికి అంటారా సూపర్ అని చెప్పచ్చు. IT రంగం వారికి మంచి స్కేల్స్లో పొందడం, వీపీ లెవెల్కి ఎదుగుతారండి. ప్రయత్నం చేయండి, వచ్చేస్తుంది. అనుకూలమైనటువంటి రోజులు మూడు ఆరు పన్నెండు. చంద్రాష్టమం ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి మొదలు పెడితే పది రెండు రెండు వేల ఇరవై ఐదు పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల రాత్రి వరకు ఉంటుంది. జాగ్రత్త, రెండున్నర రోజులు జాగ్రత్త. అదృష్ట సంఖ్య ఒకటి మరియు తొమ్మిది. పూజించవలసినటువంటి దైవం అనేటప్పటికీ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మంచిది. వినాయక స్వామి వారిని ప్రార్థన చేయండి. రంగు అని అనుకుంటే కాషాయం, నీలి రంగు ధరించండి. మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామి వారికి పాలాభిషేకం చేయండి. నవగ్రహాలకి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. నువ్వుల నూనెతో మీ వయసు ఎంత ఉందో అన్ని దీపం వెలిగించండి. సుబ్రహ్మణ్య భుజంగం పారాయణం చేయండి. గణేశునికి ఎర్రటి గన్నేరు పూలు ఉంటుంది కదా, దానితో అర్చన చేయండి. గరికమాల, జిల్లేడు మాలను వెయ్యండి. విజయోస్తు. వృశ్చిక రాశి మిత్రులారా, కంగ్రాచులేషన్స్. ఈ నెల మీకు చాలా బాగుంది. ప్రయత్నం చేయాలి. ఒట్టిగా కూర్చుంటే బాగుంది బాగుందంటే కాదట, ప్రయత్నం చేయండి. ప్రయత్నం మానవ స్వరూపం. ఇది మీరు చేస్తారంటే దిగ్విజయం మీ తలుపు తడుతూనే ఉంటుంది. Get ready.